Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి స్పెషల్ అండి, చాలా చాలా స్పెషల్ వ్లాగ్ నాకైతే. ఎందుకంటే నాకు వన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యాయని మీతో అందరితో షేర్ చేసుకున్నాను. కాకపోతే మీతో షేర్ చేసుకునే ముందు ఇలా స్వీట్ రెసిపీతో షేర్ చేసుకుంటే బాగుంటుందని ఇక్కడ నేను స్వీట్ రెసిపీని అయితే ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఈ రెసిపీని చూపించబోయే కన్నా ముందు మీ అందరికీ కూడా చాలా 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 thank you అండి. మీ సపోర్టు ఎప్పుడూ కూడా నాపై ఉండాలి. మీరు ఇచ్చే లైక్, కమెంట్, సబ్స్క్రైబర్, షేర్స్తో నన్ను ఎప్పుడు మీరు ఆశీర్వదించండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందుకు వస్తాను. ఈ రెసిపీ అయితే చాలా బాగుంది. నేను చేసే విధంగా ట్రై చేసి మీకు డబల్ టేస్ట్తో ఈ రెసిపీ అనేది వచ్చేస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఈ రెసిపీని తయారు చేసే విధానం చూపించేస్తాను, చూసేయండి. ముందుగా ఇక్కడ నేను మిల్క్ బ్రెడ్ని అయితే తీసుకున్నానండి. బ్రెడ్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే పీసెస్ అనేవి మనకు బాగా ఈక్వల్గా వస్తాయి. అంటే కొద్దిమంది ఎండలో పెడతారు, ఎండలో పెట్టాల్సిన అవసరం లేదండి. ఈగలు, దోమలు అన్ని చెత్తా చెదారం ఏదో పడుతూ ఉంటుంది కాబట్టి ఎండలో మాత్రం పెట్టకండి. అయితే కింద క్లాత్ పైన క్లాత్ వేసి మాత్రమే పెట్టండి, ఒకవేళ మీరు ఎండలో పెట్టాలనుకుంటే మాత్రం. ఎందుకంటే మనం చేసే ప్రతి రెసిపీ కూడా హెల్దీ వేలో ఉండాలి. ఎందుకంటే చిన్నపిల్లలు చిన్నపిల్లలే కాదండి, పెద్దలు తిన్నా చిన్నలు తిన్నా అందరూ కూడా హెల్దీగా ఉండాలి. కాబట్టి నేనైతే మీకు ఇలా చెప్తున్నాను. నేను ఫ్రిడ్జ్లో నుండి అయితే తీసాను. అంటే ఫ్రిడ్జ్లో ఉంటే హెల్దీ అని కూడా అనొచ్చు. నేను ఎప్పుడు పెట్టలేనండి, ఇది స్వీట్ చేస్తాను కాబట్టి ఇలా కొంచెం మెత్తగా ఉండకుండా ఉంటుందని ఇలానైతే నేను పెట్టాను. ఇప్పుడు ఇలా నేను తీసుకున్న బ్రెడ్ స్లైసెస్ని అంతా కూడా ఇలా ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. నేనైతే సైడ్ పార్ట్ కట్ చేయనండి, నాకు సైడ్ పార్ట్తోనే ఇటు ఈ స్వీట్ రెసిపీ అనేది నచ్చుతుంది. కాబట్టి మీరు నచ్చకపోతే సైడ్స్ అన్నీ కట్ చేసుకొని ఫోర్ పీసెస్ లాగా కట్ చేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను చేసుకున్న పీసెస్కి తగ్గట్టుగా షుగర్ని యాడ్ చేసుకున్నాను. షుగర్ని ఎంత తీసుకున్నామో వాటర్ని కూడా అంతే క్వాంటిటీతో తీసుకోండి. తీగ పాకం రావాల్సిన అవసరం లేదు, కాకపోతే తీగ పాకానికి దగ్గరగా వచ్చే విధంగా మనము పాకాన్ని అయితే రెడీ చేసుకోవాలి. మరొక వైపు పాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోకి సెట్ చేసుకొని ఆయిల్కి సరిపడా బ్రెడ్ స్లైసెస్ని వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కూడా మంచిగా మనకు బ్రౌనిష్ కలర్ అనేవి రావాలండి. వైట్గా ఉంటే లోపలంతా తడి తడిగా మెత్తగా ఉంటుంది కాబట్టి ఇలా చాలా క్రిస్పీగానే వేయించుకోండి. అలాగే మీ దగ్గర మీకు ఎన్ని బ్రెడ్ స్లైసెస్ అయితే ఉన్నాయో అన్నింటిని కూడా ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను అన్నింటిని కూడా రెడీగా వేయించాను. చూడండి, ఇలా అంటే మనకు చాలా క్రిస్పీగా ఉండాలి, ఏమాత్రం మెత్తగా అనేది ఉండకూడదు. మరోవైపు మనకు పాకం కూడా రెడీ అయిపోయింది.
అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకొని మీకు ఇష్టం ఉన్న డ్రై ఫ్రూట్స్ని అందులో యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ కాస్త రంగు మారిన తర్వాత ఇక్కడ నేను కర్బూజా స్వీట్ సీడ్స్ని కూడా వేస్తున్నాను. ఇవి వేసే ముందు ఖచ్చితంగా గ్యాస్ ఆఫ్ చేయండి, చిటపటలాడతాయి. ఆ వేడితోటే మనకు అవి కలర్ అనేవి చేంజ్ అయిపోతాయి. ఇప్పుడు దాన్ని కూడా పక్కన పెట్టుకొని పాకంలో, వేడిగా ఉన్న పాకంలోనే మనము వేయించి పక్కన తీసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని పూర్తిగా యాడ్ చేసుకొని కింది నుంచి పై వరకు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే పాకం అన్ని బ్రెడ్కు కూడా ఈక్వల్గా పడుతుంది. ఇప్పుడు నేను వేసే పాలతోనే ఈ టేస్ట్ అనేది డబల్ అవుతుంది, మీకు డబల్ స్వీట్ అనేది వస్తుందని చెప్పాను కదండి. దీంతో ఇక్కడ నేను పూర్తిగా రెండు గ్లాసుల పాలను అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి కాస్త చల్లారిన తర్వాత ఇలా ఒక స్పూన్తో అంతా స్మాష్ చేసుకోవాలి. మీకు అలాగే స్లైసెస్ లాగా నచ్చితే అలాగే సర్వ్ చేసుకోండి. మా ఇంట్లో అయితే ఇలా తింటాం కాబట్టి నేనైతే అంతా కూడా స్మాష్ చేశాను. ఎందుకంటే బాగా నానిపోయింది కదండి పాకంలో, పాలలో. ఒక హాఫ్ అన్ అవర్ అయితే హాఫ్ అన్ అవర్ కూడా అవసరం లేదండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే పూర్తిగా నానిపోతుంది. ఇలా స్మాష్ చేసుకుని వేడివేడిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుంటా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనం నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుని తీసుకుంటే ఉంటుంది చూడండి, చాలా అంటే చాలా యమ్మీగా స్వీట్గా డబల్ టేస్ట్తో మీకు ఈ డబల్ కమీటా స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా సింపుల్ రెసిపీ అండి, మీ అందరి కోసమే చేశాను. ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్లో ఫీడ్బ్యాక్ మాత్రం తెలియచేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.